హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యంగా ప్రభుత్వం రైతులకు ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో రైతు బంధు అనేది ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అందిస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యాసంగి వానాకాలం సీజన్కు కలిపి 6,000 రూపాయలు 1,000 రూపాయలు పెంచి రెండు సీజన్లో వచ్చేసి మనకు 12,000 రూపాయలు ఇలా జమ చేయడానికి 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు అనేది జమ చేశారు. అప్పుడు యాసంగి సీజన్ అదే వానాకాలం సీజన్లో చాలామందికి పడ్డాయి, కొంతమందికి డబ్బులు జమ కాలేదు. అయితే తాజాగా వచ్చేసి ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసాకు సంబంధించి సమీక్ష సమావేశం, అదేవిధంగా కీలక మార్పులు, వీళ్లకు రద్దు. సో ఈ పథకాలకు సంబంధించి మరొకసారి అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. సో ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు రాష్ట్రంలో ముఖ్యంగా కేంద్రం నుంచి అమలవుతున్న పిఎం కిసాన్ 20 విడత సంబంధించి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి ప్రధానంగా 20 విడత అనేది ఆగస్టు 2 తారీఖున జమ చేయడం జరిగింది. ఇప్పుడు 21 విడత కోసం మీరు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అండి. డేట్ అనేది ఫిక్స్ చేసినట్లు అప్డేట్స్ అయితే వస్తుంది అనమాట. ఈ రెండు పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. దాంతోపాటు 11 నుంచి 20 విడతల వారికి కూడా ఒకేసారి వారి ఖాతాలో 18,000 రూపాయలు అనేది జమ చేయడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. సో ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటనేది, అదేవిధంగా రైతులకు మేలు చేసేందుకు ముఖ్యంగా ట్రాక్టర్తో పాటు ఈ వస్తువులన్నీ కూడా తక్కువ ధరకైతే అందిస్తున్నారనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఒక్కొక్కటే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎండ్ వరకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా రైతు బంధు వీరికి బంద్ అనమాట. రైతు బంధును అదే పేరును రైతు భరోసా కూడా అంటాం. సో ఎంతమందికి అంటే 3,069 మందికి అయితే బంద్. సో వారందరినీ స్టాప్ చేస్తున్నారు. ఎందుకు బంద్ చేస్తున్నారు ఏంటని చూస్తున్నట్లయితే దాదాపు రాష్ట్రంలో 2,936 మందికి ఎకరాల్లో ముఖ్యంగా ధరణి పోర్టల్లో అక్రమంగా ఎంట్రీ అయ్యాయన్నమాట. రైతు బంధు నిధులు స్వాహా చేస్తున్నారనమాట. అంటే వారి పేరు మీద, అంటే వాస్తవానికి వారికి ఇవ్వకూడదు, అయినప్పటికీ కూడా ఇంతమంది పేరు ఎక్కించుకున్నారనమాట. అవన్నీ కూడా గుర్తిస్తున్నారనమాట ఒక్కొక్కటిగా. ఇందుకు సంబంధించి తాజాగా సర్వే చేశారనమాట. ఇవన్నీ కూడా వెలుగులో రావడంతో వారికి మొదట రైతు భరోసాను నిలుపుదల చేసి తర్వాత రైతు బీమా, ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు ఏందనేది కూడా చూస్తున్నారనమాట. ఇప్పుడు ఈ లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్గా సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ప్రభుత్వం నుంచి వారసత్వంగా లేదంటే కొనుగోలు ద్వారానో భూములు పొందుతున్నవారు ఇక 3,069 మంది అయితే ఉన్నట్లు యజమానులుగా మారిపోయారనమాట. ఏకంగా 2,936 మంది ఎకరాలకు సంబంధించి అంటే యాజమాన్య హక్కులు కూడా వచ్చాయి. వారికి ఈ రైతు భరోసా కూడా అందిస్తున్నారనమాట. ఇవన్నీ కూడా విస్మయం పొందే అంశాలు. ప్రభుత్వం ఇక ఈ మండలం సంబంధించి నిర్వహించిన ప్రయోగాత్మక సర్వేలో నకిలీ పట్టాలు వెలుగులో చూడడం జరిగింది. సో ఇవన్నీ కూడా గుర్తిస్తున్నారనమాట. ఎందుకంటే వారికి 2017 కంటే ముందు అసలు భూములు లేవు, దసరాలు ఎక్కడ వారి సమాచారం కూడా లేవు. కానీ భూ దసరాల ప్రక్షాళన కార్యక్రమానికి సంబంధించి ఎల్ఆర్ అంటే ఆసరాగా చేసుకొని కొందరు రెవెన్యూ అధికారుల సహకారంతో ఏకంగా భూ యాజమానులుగా మారారనమాట. ధరణి పోర్టల్లో కూడా పేరెక్కించుకున్నారనమాట. ఇలా ముఖ్యంగా ఇవన్నీ కూడా వారు నిధులు అయితే పొందుతున్నారని చెప్పేసి సో వారిని అయితే గుర్తించారనమాట. ఇక త్వరలోనే వారందరికీ కూడా తీసేసే విధంగా అయితే ప్రభుత్వం చెప్తుందనమాట. ఎందుకంటే పాస్ పుస్తకాలు పొందుతున్నారు. నాటి ప్రభుత్వం రైతు బంధు కింద ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తే ఇప్పుడు 12,000 రూపాయలు జమ చేస్తున్నారు. అక్రమాల వెనుక పలువురు ప్రమేయం కూడా ఉన్నట్టు చూస్తున్నారనమాట. ఎందుకంటే భూమి ఎలా సంక్రమించింది, లింక్ డాక్యుమెంట్ లేనిదే యజమానిగా రెవెన్యూ శాఖ గుర్తించదు కాబట్టి సో అవి ఎవరి పేరు మీద వచ్చింది ఏంటంటే లింక్ డాక్యుమెంట్ పూర్తిగా వెరిఫై అయితే చేస్తున్నారనమాట. సో దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ రైతు భరోసా అందాలని ప్రభుత్వం భావిస్తుంది. దాదాపు రాష్ట్రంలో వీరిని తొలగించిన తర్వాత మిగతా వారికి సంబంధించి పట్టాలు లేని వారికి 4,000 మంది ఉన్నట్లు గుర్తించారు. వారికి త్వరలోనే పట్టాలు అయితే అందించేందుకు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్లు ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక మరొక అప్డేట్ చూసుకుందామండి. తెలంగాణ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మరి ఎప్పుడు పైసలు పడతాయి, ఏంది ఫైనల్ డేట్ అనేది రిలీజ్ చేసినట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా ఆ త్వరలోనే కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పనుందనమాట. దీపావళికి 2 రోజుల ముందే పిఎం కిసాన్ నిధులు అనేది జమ చేయనుందనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2025 సంబంధించి అక్టోబరు 18న దీపావళికి కానుక, అంటే 20 తారీఖున దీపావళి అవుతుంది కాబట్టి ఒక 2 రోజుల ముందు ముఖ్యంగా 21వ విడత, 20 విడత దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 40,000 రూపాయలు, 21 విడత అంటే 2,000 రూపాయలు అయితే 20 విడత పడ్డ వారికి 2,000 రూపాయలు జమ చేస్తారు. ఇందులో జిఎస్టీలో మార్పులు చేసిందనమాట. ఈ మార్పులు సెప్టెంబర్ 22లో అమలులోకి వస్తుందని చెప్పేసి సో ఈ త్వరలోనే బీహార్లో నోటిఫికేషన్, ఎన్నికల సంబంధించిన నోటిఫికేషన్ వీటిలో అన్నింటిలో దృష్టిలో ఉంచుకోవాలని దేశంలో చిన్న అంటే సన్న తరహా రైతులకు సంబంధించి ఆర్థిక సాయం అందించేందుకు ముఖ్యంగా రైతు కుటుంబాలకు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున మొత్తం 3 విడతలు వచ్చేసి 6 అంటే 2-2 వేల రూపాయల చొప్పున 6,000 రూపాయలు జమ చేస్తున్నారు. అది కూడా ఎలా ఇస్తున్నారు అంటే నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు అనమాట, డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో. సో ఇక వీరికి సంబంధించి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఒకవేళ మీరు కనుక పథకంలో చేరడానికి రైతులు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాలి. pmkisan.gov.in అధికార వెబ్సైట్లోకి వెళ్ళి హోమ్ పేజ్ పైన న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది కొత్త వారు అయితే. అయితే అక్కడ అడిగిన వివరాలు ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్ అయితే ఇచ్చి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత భూమికి సంబంధించిన వివరాలు, బ్యాంకు ఖాతా వివరాలు, పిఎం కిసాన్ బెనిఫిషియరీ స్టాటస్ పై చెక్ చేసుకుంటే అందులో మన పేరు ఉందా లేదనేది ఆ పాత వారైనా చూసుకోవచ్చు. అవసరమైన డాక్యుమెంట్లు కూడా పాస్బుక్ స్కాన్ చేసి అవి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. లేదంటే మీ దగ్గర ఉన్న వ్యవసాయ అధికారిని అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. పిఎం కిసాన్ పథకానికి సంబంధించి స్టాటస్ను తెలుసుకోవాలన్నా అయితే ఇందులో ప్రధానంగా మీరు పిఎం కిసాన్ పైసలు పడాలన్నా కూడా ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే 9 విడతల పైసలు ఒకేసారి రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది కేంద్ర సహాయ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి.
ఇప్పుడు 20 విడత అయిపోయింది. 21 విడత సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మీ బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా అని ఒకసారి వెరిఫై చేసుకోండి. దాంతోపాటు భూమి సంబంధించినటువంటి ఏదైతే రిజిస్ట్రేషన్ అయిందా లేదా అని తెలుసుకోండి. దాంతోపాటు ఇక మరొకటి ఎన్పిసిఐ లింక్ అంటే డీబీటీ ఎనేబుల్ ఉందా లేదా, యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా తెలుసుకుంటే మీకు ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే పైసలు అనేది జమ కావడం జరుగుతుంది అనమాట, ఈజీగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. సో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అయితే రైతులకు సంబంధించి ముఖ్యంగా రైతులకు బంపర్ గుడ్ న్యూస్, ట్రాక్టర్తో సహా వ్యవసాయ యంత్రాల దారిగా అంటే భారీగా ఇప్పుడు ధరలు అయితే ఉన్నాయి. వాటిని తగ్గుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఒక రైతులకు బహుమతిని అయితే ఇచ్చిందనమాట. ఇటీవల సెప్టెంబర్ 3, 2020 న్యూఢిల్లీలో జరిగిన 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో రైతులు మరియు వ్యవసాయ రంగానికి సంబంధించి మరింత మేలు జరగాలనే ఉద్దేశంతో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే రైతుల ఖర్చులు తగ్గించడం వల్ల ఉపయోగించే యంత్రాలు పరికరాలపైన ప్రభుత్వం వస్తు మరియు సేవల జీఎస్టీ రేట్లను అయితే గణనీయంగా తగ్గించింది. ఇప్పుడు ట్రాక్టర్లు, థ్రెషర్లు, కోత యంత్రాలు, హార్వెస్టర్లు, గడ్డి మరియు మేత కోసేటువంటి ఇక ప్యాక్ చేసేటువంటి యంత్రాలు, గడ్డి తయారు చేసే యంత్రాలు, ఎరువులు యంత్రాలు సహా అన్ని ముఖ్యమైనటువంటి యంత్ర పరికరాలపైన 5% మాత్రమే జీఎస్టీ ఉంది. గతంలో 12 ఉంటే భారీగా తగ్గించారనమాట. దీనివల్ల రేట్లు కూడా తగ్గాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లోనూ అనర్హులకు ఇవ్వకూడదని చెప్పేసి రైతు భరోసాలో కొన్ని మార్పులు చేంజెస్ అయితే చేస్తున్నారనమాట. అవి ఒక జిల్లాకైతే ఇప్పటికే పరిమితం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో అన్ని జిల్లాలకైతే పరిమితం చేయబోతున్నారు, ఇంప్లిమెంట్ అయితే చేస్తారనమాట. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి తాజా సమాచారం అండి.